హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. AP లోని రైతన్నలకు ఇది భారీ శుభవార్త. pmkisan ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్, అన్నదాత సుఖీభవ రెండో ఇన్స్టాల్మెంట్ కింద ఈ దీపావళికి వారి ఖాతాల్లో ఏడు వేల రూపాయలు జమ కానున్నాయి. అయితే దీనికి సంబంధించి వచ్చిన అప్డేట్ని మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అయితే రైతుల ఖాతాల్లో ఎప్పుడు డబ్బులు జమ కానున్నాయి, దీపావళికి ముందు కానున్నాయా లేక దీపావళి అయిన తర్వాత ఈ డబ్బుల్ని జమ చేస్తారా వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే pmkisan అన్నదాత సుఖీభవ లబ్ధిదారులకు ఇది బిగ్ అప్డేట్. ఈ రెండు పథకాల నిధులను మరోసారి ఒకేసారి విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే pmkisan ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ మరియు అన్నదాత సుఖీభవ రెండో ఇన్స్టాల్మెంట్ కింద ఈ రెండు పథకాల డబ్బులను ఒకేసారి విడుదల చేయనున్నారు. ఈ మేరకు ముహూర్తం సైతం ఖరారయ్యింది. ఇప్పటికే ap ప్రభుత్వం అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను పీఎం కిసాన్తో పాటు కలిపి ఆగస్టు రెండవ తేదీన రైతుల ఖాతాల్లో జమ చేసింది. దీనికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. అలాగే అర్హత ఉండి జమ కాని రైతులకు మరోసారి అవకాశం కల్పించింది. కాగా ఇప్పుడు అన్నదాత సుఖీభవ రెండవ విడత pmkisan కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా రైతులకు ప్రతి ఏటా కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్తో పాటు కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల వేళ హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు రైతులకు pmkisan అన్నదాత సుఖీభవ నిధులను విడుదల దిశగా కార్యాచరణ సిద్ధం అవుతుంది. అయితే అక్టోబర్ పద్దెనిమిది నాటికి ఈ రెండు పథకాల నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించారు. అయితే దీపావళికి ముందే రైతులకు నిధులు అందించాలని కేంద్రం కూడా భావిస్తుంది. అయితే దీంతో పీఎం కిసాన్తో పాటు మూడు విడతలుగా అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయాలని ap ప్రభుత్వం నిర్ణయించడంతో అదే రోజున ఈ పథకానికి సంబంధించిన నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవైవ విడత నిధులను ఆగస్టు రెండవ తేదీన విడుదల చేశారు. ఇరవై ఒకటవ విడత నిధులను దీపావళికి విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అది అలా పక్కన పెడితే షెడ్యూల్ ప్రకారం ఈ ఏప్రిల్ నుంచి జూలై మధ్య నలభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయాల్సిన నిధులని ఆగస్టు రెండున జమ చేశారు. pmkisan కింద ఏటా ఆరు వేలు ఇస్తుండగా అన్నదాత సుఖీభవ పథకం కింద పద్నాలుగు వేలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటిని కేంద్రంతో పాటు మూడు విడతలుగా ఇస్తామని అధికార వర్గాలు తెలిపాయి. దీని ప్రకారం అక్టోబర్ పద్దెనిమిదిన కేంద్రం రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు జమ చేస్తామని సమాచారం. అంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిపి రెండు ఒకేసారి నిధులు విడుదల చేస్తారని తెలుస్తుంది. అయితే దీంతో రైతన్నల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద రెండవ ఇన్స్టాల్మెంట్, pmkisan ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ కింద మొత్తంగా ఏడు వేల రూపాయలు ఈ దీపావళి నాటికి వారి ఖాతాల్లో జమ కానున్నాయని సమాచారం. అయితే కౌలు రైతులకు కేంద్రం pmkisan నిధులు ఇవ్వడం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ కింద రెండు విడతల్లో ఇరవై వేలు చెల్లించాలని నిర్ణయించింది. అయితే దీనికి సంబంధించి మొదటి విడతగా వచ్చే అక్టోబరులో పదివేలు చెల్లిస్తామని వ్యవసాయ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం కింద సుమారు నలభై ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల రైతుల కుటుంబాలను అర్హులుగా వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ పథకానికి అర్హులైన రైతుల భూమి వివరాలను వెబ్ల్యాండ్ నుంచి తీసుకుని అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా గ్రామ స్థాయిలో ధృవీకరణ చేశారు. అయితే భూమి లేని కౌలు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందడానికి కౌలు గుర్తింపు కార్డు పొంది ఈ క్రాపులో నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరులో ఇంతవరకు ఐదు పాయింట్ తొమ్మిది లక్షల కౌలు రైతులు గుర్తింపు కార్డులు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ పథకానికి అర్హత కలిగిన రైతులు ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ద్వారా తమ అర్హతను పరిశీలించుకునే అవకాశం కల్పించారు. దీపావళికి ముందే ఈ పథకాల నిధులను రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మరియు updates కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.